Tamil Nadu B J P అధ్యక్షుడు annamalai వినూత్న నిరసనకు దిగారు. ఆరు కొరడా దెబ్బలు కొట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. డీఎంకే ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు తాను చెప్పులు వేసుకోనని ప్రతిజ్ఞ చేశారు. చెన్నైలోని అన్నా యూనివర్సిటీలో ఓ విద్యార్థినిపై అత్యాచార ఘటన ప్రకంపనలు రేపింది. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పాయని, దీనికి డీఎంకే ప్రభుత్వమే కారణమని బీజేపీ విమర్శలు గుప్పిస్తూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు annamalai ప్రతిజ్ఞ చేశారు. డీఎంకే సర్కార్ అధికారం కోల్పోయే వరకు చెప్పులు ధరించబోనని తెలిపారు. ఒక్క రూపాయి పంచకుండా ఎన్నికలకు వెళ్తామన్నారు. రాష్ట్రంలో చెడు అంతమైపోవాలని కోరుతూ కోయంబత్తూరులోని తన నివాసంలో ఆరు కొరడా దెబ్బలు కొట్టుకొని మురుగన్కు మొక్కు చెల్లించుకుంటానని తెలిపారు. రాష్ట్రంలోని ఆరు మురుగన్ క్షేత్రాలను దర్శించుకునేందుకు నలభై ఎనిమిది గంటల పాటు ఉపవాస దీక్ష చేపట్టారు. అధ్యక్షుడు annamalai వినూత్న నిరసనకు దిగారు. ఆరు కొరడా దెబ్బలు కొట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. డీఎంకే ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు తాను చెప్పులు వేసుకోనని ప్రతిజ్ఞ చేశారు annamalai. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Yeah Varalakshmi, good afternoon. చెన్నైలోని తమిళనాడు చెన్నైలో అన్నా యూనివర్సిటీలో జరిగినటువంటి దారుణం నిజానికి ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. సో క్యాంపస్ లో మొన్న బుధవారం రోజు సాయంత్రం తన ఫ్రెండ్ తో కలిసి మాట్లాడుతున్నటువంటి ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ అమ్మాయి పైన ఇద్దరు వ్యక్తులు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. సో అడ్డుకుపోయినటువంటి ఆ స్నేహితుడి పైన కూడా దాడికి పాల్పడ్డారు. సో ఆ బాధితుల ఫిర్యాదు మేరకు ఆ అమ్మాయి ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేస్తున్నారు. దాంట్లో కూడా ఇప్పటికే ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే దీనిపైన ఇప్పుడు రాజకీయ నాయకులంతా కూడా అంటే ఆలస్య అంశం బయటకు రావడమే ఆలస్యంగా బయటకు వచ్చింది. దీనిపైన రాజకీయ నాయకులంతా కూడా లేట్ గా స్పంది కొంచెం లేట్ గానే స్పందిస్తున్నారు. సో ఇట్లాంటి నేపథ్యంలో ఆ విద్యార్థిని పైనటువంటి లైంగిక దాడి జరిగినటువంటి నేపథ్యంలో అధికార డీఎంకే పార్టీ పైన తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దేశం మొత్తం కూడా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సో ఇట్లా నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు annamalai ఇక్కడ ఒక వినూత్నమైనటువంటి నిరసన తెలిపారు ప్రభుత్వం పైన. ఆయన ఆరు కొరడాలు కొట్టుకున్న కొరడాతో దెబ్బలు కొట్టుకున్నారు. ఆ దెబ్బల్ని భరించి మురుగన్కు మొక్కు చెల్లించాలంటూ కూడా చెప్పారు. ఇట్లా నేపథ్యంలో మీడియాతో కూడా మాట్లాడారు. డీఎంకే ప్రభుత్వం పైన annamalai చాలా తీవ్రమైనటువంటి ఆ ఆగ్రహంగా మాట్లాడారు. డీఎంకే ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు కూడా నేను చెప్పులు వేసుకోనంటూ కూడా చెప్పులు లేకుండానే నడుస్తా, ఎన్నికల్లో విజయం సాధించడానికి డబ్బులను ఎరగా మేము చూపం, రూపాయి కూడా పంచకుండా ఎన్నికల్లో పోతా, సో ఈ ఎన్నికల్లో విజయం సాధించే వరకు కూడా చెప్పులు నేను ధరించను, ఇట్లాంటి ప్రభుత్వాన్ని కూలగొట్టేంత వరకు అంటూ కూడా annamalai చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంతేకాదు, తమిళనాడులో ఉన్నటువంటి చెడు మొత్తం కూడా అంతమైపోవాలి. కోయంబత్తూరులో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చాలా సంచలనమైనవి. మొత్తం చెడు అంతం కావాలి, డీఎంకే ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఓడించి తీరుతాం రాష్ట్రంలో అంటూ కూడా ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇంతేకాదు, ఈ మురుగన్ మొక్కు కూడా చెల్లించుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. రాష్ట్రంలోని ఆరు మురుగన్ క్షేత్రాలు కూడా దర్శించేందుకు నలభై ఎనిమిది గంటల పాటు ఆయన ఉపవాస దీక్ష కూడా చేపడుతున్నారు. సో ఆ మాట ప్రకారమే శుక్రవారం కోయంబత్తూరులోని తన ఇంటి దగ్గర భారతీయ జనతా పార్టీ మద్దతుదారులు మీడియా సమక్షంలో ఇవాళ మొక్కు చెల్లించుకున్నారు. నలభై ఎనిమిది గంటల ఉపవాస దీక్ష తర్వాత ఈ రోజు కొరడా దెబ్బలతో తను తన నిరసనను వ్యక్తం చేశారు. Varalakshmi.
Right Srikanth, thank you.